Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీకు ప్రతి జిల్లాకి సంబంధించి నాకు వచ్చినటువంటి డేటా ఆధారంగా, ఎందుకంటే కొంతమంది మనకి అటు ఎస్సీ కావచ్చు, ఎస్టీ, బీసీ, ఓసీ అభ్యర్థులైతే వాళ్ళు ఆయా జిల్లాలకు సంబంధించి మాకు ఈ మార్కులు వచ్చినాయి సార్, మా ఫ్రెండ్స్ కూడా ఈ మార్కులు ఉన్నాయి, నాకు తెలిసినటువంటి వాళ్ళకు ఉన్నాయని చాలామంది కూడా మనకి వాట్సాప్లో మెసేజ్ అయితే చాలా చక్కగా పెడుతున్నారు. అలాగే షిఫ్ట్ ఎగ్జామ్లు జరిగింది కదా, షిఫ్ట్ ఎగ్జామ్స్ తర్వాత మనకి మొత్తం ఈ విశాఖపట్నానికే అప్లై చేసినటువంటి అన్ని రకాల పోస్టులకి అప్లై చేసినటువంటి అభ్యర్థులు వాళ్ళందరూ జనాభా ఆధారంగా, రిజర్వేషన్ ఆధారంగా, షిఫ్ట్ల ఆధారంగా నేను మీకు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే, సో మీకు ఒక అవగాహన అనేది రాబోతుంది. సో కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే నలభై మార్కులకి వచ్చేస్తుందని, యాభై మార్కులకి వచ్చేస్తుందని, ఇలా అరవై లోపు వచ్చేస్తుందని వాళ్ళు చెబుతూ ఉన్నారు అని కింద కామెంట్లో పెడుతున్నారు. ఒకవేళ వాళ్ళు చెప్పింది నీకు ఇష్టం అనుకోండి, తప్పేమో చూడు. నేను ఒకటే చెప్తున్నా, మీకు ఇవన్నీ కాదు, అసలు SGT పోస్టులకి దయచేసి జాగ్రత్తగా మీరు వినడానికి ప్రయత్నం చేయండి. మీకు అన్ని విషయాలు క్షుణ్ణంగా అర్థమవుతాయి, అర్థమైందా? సో కొంతమంది అడుగుతున్నారు కాబట్టి అన్ని జిల్లాలకు సంబంధించి విడివిడిగా విడివిడిగా కూడా మీకు ఒక ఐడియా రావడం కోసం, అంటే ఓహో ఓకే ఇంతమంది ఉన్నారా అనేది మీకు ఐడియా వస్తుంది. అర్థమైందా మిత్రులారా? దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ పూర్తిగా మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. అన్ని జిల్లాలకి అయితే నేను చక్కగా ఆ జనాభా డేటాతో సహా నేను మీకు చెబుతాను. ఓకే, ఇక విశాఖపట్నం జిల్లా, విశాఖపట్నానికి చెందినటువంటి మొత్తం SGT పోస్టులు అండి. ఇదిగో SGT పోస్టులు రెండు వందల ముప్పై తొమ్మిది పోస్టులేమో ఎంపీపీ, జెడ్పీ, మున్సిపల్ ఉన్నాయి. ఇక ట్రైబల్ ట్రైబల్కి మూడు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. మనకి ట్రైబల్ పోస్టులు మూడు ముప్పై ఐదు SGT. మరి దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి బైలాస్ అంటాం. బైలాస్ అనేది రీసెంట్గా హైకోర్టులో, కానీ విద్యాశాఖ ఏం చెప్తుంది, ఆ పోస్టులు కాదు అని చెప్తున్నారు. సో ఇదంతా కూడా విద్యాశాఖ అలాగే హైకోర్టుకి సమర్పించాల్సినటువంటివి ఉన్నాయి. సో నేను ఆ కోర్టుకి సంబంధించిన దాని గురించి నేను చెప్పట్లేదు, కానీ వచ్చిన తర్వాత ఎలాగో కోర్టు ప్రాసెస్లో ఉంది కదా, సో ఇవ్వాల్సినవి అన్నీ ఇస్తారు. అర్థమైందా? సో మరి ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్ మూడు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి.
సో మొత్తం మీద ఎన్ని ఐదు వందల డెబ్బై నాలుగు పోస్టులకి అండి రిజర్వేషన్స్. ఈ రిజర్వేషన్స్లో మీకు జనాభా ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికన అప్లై చేసిన వాళ్ళు, రాసినటువంటి వాళ్ళు, అదేనా? ఇప్పుడు చూడండి, మొత్తం మీద విశాఖపట్నానికి విశాఖపట్నంలో SGT కావచ్చు, ఏమండి SGT కావచ్చు, అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఓకేనా. SGT కానీ స్కూ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఇలా అన్ని రకాలుగా పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. రాసినటువంటి వాళ్ళు మొత్తం ఎంతమంది అభ్యర్థులు అంటే ఇరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది. ఇందులో పురుషులు పదకొండు వేలు, చాలా తక్కువ అండి. పురుషులు పదకొండు వేల ఏడు వందల డెబ్బై మూడు, మహిళలు అభ్యర్థులంతా పద్దెనిమిది వేల ఆరు మంది, పద్దెనిమిది వేల ఆరు మహిళా అభ్యర్థులు ఎక్కువ. సో ఇందులో ఓసీ అభ్యర్థులంతా పదహారు వందల ఇరవై ఆరు, బీసీఏ పంతొమ్మిది వందల నలభై మంది, బీసీబీ రెండు వేల ఐదు వందల అరవై మూడు మంది, బీసీసీ నూట తొంభై ఎనిమిది అప్లికేషన్స్ అందరూ, బీసీడి ఎనిమిది వేలు మోర్ దాన్ బీసీడి విజయనగరం కానీ విశాఖపట్నం ఎక్కువ ఎనిమిది వేల మూడు వందల ముప్పై, బీసీఈ నాలుగు వందల ఇరవై మూడు మంది, ఎస్సీ సో ఎస్సీ కేటగిరీ వన్లో నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు, ఎస్సీ బికి వచ్చేప్పటికి ఎనిమిది వందల ఇరవై ఆరు మంది డెబ్బై ఆరు ఉన్నారు. నెక్స్ట్ ఎస్సీసీకి వచ్చేప్పటికి కేటగిరీ త్రీలో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి. మోర్ దాన్ ఎక్కువ, వీళ్ళందరూ ఎక్కువ అంటే ఇక్కడ ట్రైబ్స్ అండి, ట్రైబల్ షెడ్యూల్ తెగలు ఎంత ఇక్కడ మనకి గిరిజనులు పదివేల ఐదు వందల ఇరవై మూడు మంది, ఈడబ్ల్యూఎస్ ఎనిమిది వందల తొంభై, అలాగే ఓహెచ్ అభ్యర్థులు నాలుగు వందల డెబ్బై. ఇవి మీకు మొత్తం అక్కడ అన్ని రకాల పోస్టులకు అప్లై చేసిన అభ్యర్థులు, ఓకేనా. అందులో మనకి మనం చూస్తుంది ఏంటి SGT పోస్టులు. ఇక్కడ ఓసీ అభ్యర్థులు ఎందుకంటే ఇక్కడ ఉన్న పదహారు వందల ఇరవై ఆరు మందిలో ఎక్కువగా ఇంచుమించుగా ఒక ఆరు వందల మంది, ఏడు వందల మంది ఇంచుమించుగా ఆరు వందలు కావచ్చు, ఏడు వందలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు రాసినటువంటి SGT వాళ్ళు రాశారు. ఈ ఐదు అంటే పది సెక్షన్లో కూడా రాసినటువంటి వాళ్ళు పది సెక్షన్లోనూ ఇంచుమించుగా టెట్ కానీ డిఎస్సి కానీ నార్మలైజేషన్ మూడింటి మీద కలుపుకుని డెబ్బై మార్కుల వరకు కూడా వీళ్ళకి అవకాశం. డెబ్బై కంటే ఎక్కువ ఉన్నాయి చాలా మంది ఉన్నారు, డెబ్బై ఏడు కూడా ఉన్నారు నా దగ్గర, అదేనా. డెబ్బై మార్కుల వరకు కూడా వీళ్ళకైతే హోప్స్ అయితే చక్కగా పెట్టుకోవచ్చండి. ఇక ఓసీ ఉమెన్ అరవై ఎనిమిది, ఓసీ ఉమెన్ అరవై ఎనిమిది. ఇక చూడండి, ఎందుకని అంటున్నాం అంటే ఉమెన్ రిజర్వేషన్ కూడా ఉంది. ఇక ఓపెన్ కేటగిరీలో డెబ్బై అంటే non local non local category ఎక్కువ మార్కులు ఉండాలి. బీసీఏ వారికి అరవై ఆరు మార్కుల వరకు చక్క మంచి అవకాశం అయితే కనుక ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు రెండు రకాల పోస్టుల గురించి కూడా నేను చెప్పడం జరిగింది. బీసీబీ అరవై ఎనిమిది మార్కుల వరకు నండి బీసీబీ, బీసీసీ అరవై, ఎందుకంటే అప్లికేషన్ కూడా మీరు చూడండి బీసీసీ నూట తొంభై. ఇందులో మహా అయితే ఒక పదిహేను మందో ఇరవై మందో లేదా ఒక యాభై మందో వంద మంది, అదేదో ఒక యాభై అరవై డెబ్బై మంది వరకు కూడా SGT రాసే వెసులుబాటు ఉంది అది. సో ఇందులో బీసీడీకి వచ్చేప్పటికి డెబ్బై మార్కులు. ఎందుకనంటే మీరు చూడండి బీసీడీకి ఎనిమిది వేల హైయెస్ట్, ఎస్టీల తర్వాత హైయెస్ట్ బీసీడీ, బీసీడీ డెబ్బై మార్కులు. ఇప్పుడు మీరు కావాలంటే రేపు చూసుకుని నాకు తెలిసినంత వరకు లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో కూడా బీసీడీనే అనుకుంటా టాప్. సో ఇప్పుడు కూడా వాళ్ళ అవకాశం ఉంది, ఆ ఓసీ బీసీడీ ఉన్నారండి. ఇక బీసీఈ అండి, ఎందుకంటే అప్లికేషన్స్ కూడా మీరు చూడండి బీసీఈ నాలుగు వందల ఇరవై మూడే. సో నాలుగు వందల ఇరవై మూడులో ఎస్జిటీలు రాసిన వాళ్ళు ఒక వంద మంది ఉండొచ్చు బహుశా, అదేదా ఉండొచ్చు అంతే. అందులో ఒక అరవై అరవై ఐదు మార్కుల వరకు వీళ్ళకి అవకాశం ఉంది. ఎస్సీఏలో ఎస్సీఏకి వచ్చేప్పటికి మీరు చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ నాలుగు వందల డెబ్బై తొమ్మిది, ఒక యాభై మందో అరవై మందో డెబ్బై మందో రాసి ఉండొచ్చు బహుశా. అందులో ఒక అరవై వరకు ఇందులో ఎందుకంటే నాకు ఇద్దరు ముగ్గురు చేశారు, నాకు అరవై నాలుగు అరవై మూడు వచ్చాయని చెప్పారు. మీరు హోప్స్ అయితే పెట్టుకోండి, మీ రిజర్వేషన్ కేటగిరీలో పోస్ట్ ఉంటే కనుక అక్కడ రాసిన అభ్యర్థితో మీకు అవకాశం వస్తుంది అని. ఇక బీసీబీకి అరవై రెండు అప్లికేషన్స్ కూడా ఎక్కువే, ఎస్సీసీకి వచ్చేప్పటికి అరవై ఐదు. సో అప్లికేషన్స్ బాగా ఎక్కువ. మీరు ఇక్కడ చూసుకోండి దాదాపు రెండు వేల ఎనిమిది వందలు ఇంచుమించుగా వెయ్యి మంది పైన రాసి ఉండొచ్చు మేబీ, ఓకేనా. సో ఎస్టీకి వచ్చేప్పటికి డెబ్బై. ఏం సార్ ఎస్టీకి డెబ్బై ఉందంటే మీకు పదివేల మందిలోను పదివేల మందిలో మినిమం మూడు నుంచి నాలుగు వేలకు పైగానండి, నాలుగు ఐదు వేలకు పైగా అయితే ఇక్కడ మీకు ఎస్టీ అభ్యర్థులు అయితే కనుక వెసులుబాటు ఉంది. దాదాపుగా ఎవరికైతే మంచి మార్కులు ఉంటాయో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక జాబ్ వచ్చేస్తుంది. సో నాకు ఫోన్ చేసినటువంటి వాళ్ళు కొంతమంది నలభై ఐదు యాభై యాభై ఎనిమిదిలు చెబుతున్నారు. అది టెట్టో డిఎస్సి కలిపండి, అర్థమైందా? టెట్టో డిఎస్సి కలిపి నేను చెప్పేది ఏది చెప్పినా కానీ అది. ఇక మీరు చూడండి పిహెచ్ వాళ్ళకి అరవై మార్కులు ఉన్నా కానీ ఖచ్చితంగా అయితే కనుక ఇక్కడ వారికి వెసులుబాటు అయితే కనుక ఉంది. దయచేసి మిత్రులారా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు మీరు గమనించండి, ఆలోచన చేసుకోండి, మీకు ఒక అవగాహన రావాలి. మరీ బొత్తిగా వాళ్ళు ఎవరో ఏ నలభై ఐదు యాభైగా పెడుతున్నారు అరవై పెడుతున్నారంటే ఆ తర్వాత ఊహించిన విధంగా టాప్ లెవెల్లో ఉందనుకో నెత్తిని సింగేసుకుంటాం.
అదే కదా. సో మీకు మంచిగా మేము చేసినటువంటి దాంట్లో మీరు ఆలోచన చేసుకోండి. ఒకవేళ ఓకే నాలుగు మార్కులు మూడు మార్కులు తక్కువ కట్ ఆఫ్ ఉందంటే సంతోషమేగా, అదే సంతోషమేగా. ఒకవేళ డెబ్బై పెట్టాం, డెబ్బై కాకుండా డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఉన్నాయనుకో, అప్పుడు నువ్వే అంటావు సార్ మీరు డెబ్బై పెట్టారు డెబ్బై దాటేసింది, చదివితే వినాలి కదా, అవునా కదా. అది తక్కువ ఉందనుకో ఎలా ఉంటుందంటే ఎంత తక్కువకి ఏమి రాదు అని మీకే అనిపిస్తుంది. రాసిన అభ్యర్థుల్ని, సో పోస్టుల్ని, ఆ రిజర్వేషన్స్ని, రోస్టర్ని అన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇక్కడ మహిళా అభ్యర్థులకైతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అప్లై చేసింది వాళ్ళే, పోస్టులు ఉన్నది వాళ్ళే, కాబట్టి అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సో మిగిలినటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, కడప, అనంతపురం ఇవన్నీ చేస్తారండి. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఎస్జిటీలు అయిపోతే లాంగ్వేజెస్ అన్నీ కూడా, లాంగ్వేజెస్ కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. టెన్షన్ ఎవ్వరూ పడకండి.